హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఎట్టకేలకు వీగిపోయిన చేర్యాల మున్సిపల్ అవిశ్వాస తీర్మానం. అవిశ్వాసానికి సరిపడు కోరం సభ్యులు 9 మందికి గాను 7గురే హాజరైనందున ఇట్టి అవిశ్వాసం వీగిపోయిందని ప్రిసైడింగ్ అధికారి సిద్దిపేట ఆర్డీఓ రమేష్ బాబు వెల్లడి. అవిశ్వాస తీర్మానానికి ఉసిగొలిపిన ఇద్దరు బీఆర్ఎస్ కౌన్సిలర్లే అమ్ముడుపోయారని కాంగ్రెస్ కౌన్సిలర్ల ఆరోపణ. అసలు అవిశ్వాస తీర్మానం ఎందుకు ప్రవేశపెట్టారు? ఎవరు ప్రవేశపెట్టారు? దీనివల్ల సాధించిందేమిటి? ఈ అవిశ్వాస తీర్మానం ఆటలో బలైందెవరు? బాగుపడ్డదెవరు? వివరాల్లోకి వెళ్తే చేర్యాలలో 2020 మున్సిపల్ ఎలక్షన్లలో 12 స్థానాలకు గాను 5గురు బీఆర్ఎస్, 5గురు కాంగ్రెస్, 2 స్థానాలను ఇండిపెండెంట్లు గెలుపొందారు. మున్సిపల్ చైర్మన్ పీఠం కోసం అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి ఆధ్వర్యంలో ఇద్దరు ఇండిపెండెంట్లకు పదవుల ఆశ చూపి వారి మద్దతు తీసుకొని బీఆర్ఎస్ ప్రభుత్వం మున్సిపల్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఆ ఇద్దరిలో 4వ వార్డు కౌన్సిలర్ నిమ్మ రాజీవ్ రెడ్డికి వైస్ చైర్మన్ పదవి ఇవ్వగా, మరొకరు 7వ వార్డు కౌన్సిలర్ జుబైదా ఎక్బాల్ కు 2.5 ఏళ్లు చైర్మన్ పదవి ఆశ చూపారని వినికిడి. మున్సిపల్ పాలకవర్గం ఏర్పడి 3 ఏళ్లు గడిచినప్పటి నుండి అవిశ్వాస తీర్మానం పెడదామని ప్రచారం ఊపందుకున్నది. అది కార్యరూపం మాత్రమే దాల్చలేదు. ఇక ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా చోట్ల అవిశ్వాస తీర్మానానికి బాటలు పడ్డాయి. కానీ చేర్యాలలో విచిత్రం ఏమిటంటే బీఆర్ఎస్ పార్టీకి చెందిన మంగోలు చంటి మరియు పచ్చిమడ్ల సతీష్ అనే కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానానికి ఉసిగొలిపారని కాంగ్రెస్ కౌన్సిలర్లు ఆరోపించడం గమనార్హం. దీనికి ఉసిగొలిపిన కౌన్సిలర్లు ఇద్దరు డబ్బుకు అమ్ముడుపోయి ఈ రోజు మమ్మల్ని బలిపశువులను చేశారని 5గురు కాంగ్రెస్ కౌన్సిలర్లు, 2 బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. పదవిని అడ్డం పెట్టుకుని వారు చేసిన అక్రమాలు, ఇంటి పర్మిషన్ల కోసం వారు తీసుకున్న లంచాల వివరాలు బయట పెడతామని కాంగ్రెస్ కౌన్సిలర్ చెవిటి లింగం తెలిపారు. ఇక ఈ అవిశ్వాస తీర్మానం ఆటలో బలైపోయింది ఎవరంటే 5వ వార్డు కౌన్సిలర్ బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఆడెపు నరేందర్. ఎందుకంటే చైర్మన్ పదవి రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించినప్పుడు వైస్ చైర్మన్ పదవి మరో సామాజిక వర్గానికి కేటాయించాలి. ఈ ప్రాతిపదికన ఆడెపు నరేందర్ కు వైస్ చైర్మన్ పదవి వస్తుందని అందరూ ఊహించారు. కానీ అనూహ్యంగా ఇండిపెండెంట్ అభ్యర్థి నిమ్మ రాజీవ్ రెడ్డికి వైస్ చైర్మన్ పదవి కేటాయించారు. దీనితో అప్పటి నుండే అసమ్మతి నెలకొంది. కానీ అప్పటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి వల్ల కావచ్చు, కొత్తగా తీసుకొచ్చిన మున్సిపల్ చట్టం వల్ల కావచ్చు, అవిశ్వాస తీర్మానం పెట్టడానికి వీలు లేకుండా పోయింది. అప్పుడేమో ఇండిపెండెంట్ అభ్యర్థి మద్దతు కోసం వైస్ చైర్మన్ పదవిని వదులుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నలుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లలో ఇద్దరు హ్యాండ్ ఇవ్వడంతో బీఆర్ఎస్ లో అసమ్మతిగా మిగిలిపోవాల్సి వచ్చింది. బీఆర్ఎస్ లో ఆడెపు నరేందర్ ను పొమ్మనలేక పొగపెడుతున్నారా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ప్రస్తుతం మున్సిపల్ కాల పరిమితి ఒక సంవత్సరం మాత్రమే ఉండడంతో కాంగ్రెస్ కౌన్సిలర్లు పెద్దగా ఆసక్తి చూపడం లేదని తెలుస్తోంది. బీఆర్ఎస్కు చెందిన జుబేదా ఎక్బాల్ చైర్మన్ రేస్లో ఉన్నట్లు వినికిడి. కానీ మున్సిపల్ పీఠం మారితే తన ప్రతిష్టకు భంగం వాటిల్లుతుందని జనగామ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అవిశ్వాస తీర్మానం వీగిపోవడంలో సఫలీకృతమయ్యాడు. చేర్యాల ప్రాంత అభివృద్ధి కోసమే అవిశ్వాస తీర్మానం పెట్టామని ప్రగల్భాలు పలికిన కౌన్సిలర్లు ఇప్పుడేమయ్యారు? ఈ 4 ఏళ్లలో జరగని అభివృద్ధి అవిశ్వాసం పెట్టిన 15 రోజుల్లోనే జరిగిందా? ఇది చేర్యాల ప్రజలు అర్థం చేసుకోవాలి. ఈ అవిశ్వాస తీర్మానం వ్యక్తిగత స్వార్థం కోసం పెట్టారా లేక చేర్యాల ప్రాంత అభివృద్ధి కోసం పెట్టారా అనేది చేర్యాల ప్రజలు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉందని హిందుస్థాన్ మీడియా విజ్ఞప్తి చేస్తుంది. చేర్యాలలో చాలా సమస్యలు పేరుకుపోయినప్పటికీ ముఖ్యంగా కొన్నింటిని విశ్లేషించుకుంటే చేర్యాలలో మున్సిపల్ ఆఫీస్ను మరియు మున్సిపల్కు ఆదాయం వచ్చే షాపింగ్ కాంప్లెక్స్ను కూలగొట్టి దాదాపు 3 కోట్ల వ్యయంతో 20 ఫ్లోర్లకు సరిపడా ఫౌండేషన్ వేసి కేవలం 12 మంది మటన్ షాపులు పెట్టుకునేలా రేకుల షెడ్ను నిర్మించారు. దీనికి అడిగే నాదుడు ఎవరూ లేరు. పెద్ద చెరువు సుందరీకరణ పనులకు దాదాపుగా 2.5 కోట్లు కేటాయించారు. ఇప్పటి వరకు పైసా పని కూడా కార్యరూపం దాల్చలేదు. ఊరి మధ్యలో ఉండాల్సిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలను ఊరి చివర కేటాయించడంతో విద్యార్థులు రాక ఎంపీసీ గ్రూపును తీసివేశారు. పరిస్థితి ఇలాగే ఉంటే కాలేజీ కూడా తరలిపోయే అవకాశం ఉంది. 6 సంవత్సరాలుగా చేర్యాలలోనే ఉన్న ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను తరలిపోకుండా ఆపలేకపోయాము. అదేవిధంగా ముక్కలు చెక్కలుగా విడిపోయిన చేర్యాల ప్రాంతం అభివృద్ధి చెందాలంటే చేర్యాల రెవెన్యూ డివిజన్ ఒక్కటే పరిష్కార మార్గమని అనేక సంవత్సరాలుగా ఉద్యమాలు చేస్తున్నా రెవెన్యూ డివిజన్ సాధించుకోలేని దుర్భర స్థితిలో ఉన్నామంటే మనం ఎంతటి అసమర్థ నాయకులను ఎన్నుకున్నామో ఒక్కసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇలా ఎన్నో ఇంకా ఎన్నెన్నో సమస్యల వలయంలో చిక్కుకున్న చేర్యాల అభివృద్ధిపై దృష్టి పెట్టకుండా తమ వ్యక్తిగత స్వార్థం కోసం, స్వంత ప్రయోజనాల కోసం మాత్రమే పదవులను వినియోగించుకుంటున్న నాయకులను ఎన్నుకుంటున్నాం. ఇప్పటికైనా మేల్కొందాం. రాజ్యాంగం మనకిచ్చిన ఓటు అనే వజ్రాయుధాన్ని సద్వినియోగం చేసుకుని సరి అయిన నాయకులను ఎన్నుకుందాం. మన ప్రాంత అభివృద్ధికి బీటలు వేద్దాం. జై హింద్, జై చేర్యాల. హిందుస్థాన్ మీడియా సామాన్యుడి నేస్తం.
సమావేశాన్ని ఈరోజు చేర్యాల మున్సిపల్ కార్యాలయంలో ఉదయం 10:30 గంటలకు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో గౌరవ సభ్యులు 12 మంది వార్డు సభ్యులు, తర్వాత ఎక్స్ ఆఫీషియో మెంబర్ గారు, ఆనరబుల్ ఎమ్మెల్యే జనగామ గారు, మొత్తం 13 మంది సభ్యులు ఉండడం జరిగింది. అందులో భాగంగా మనకు 10:30 గంటలకు ఉదయం 7 సభ్యులు మాత్రం హాజరు కావడం జరిగింది. తర్వాత కోరం గురించి, కోరం మొత్తం కూడా మనకు 2/3 అంటే 9 మెంబర్స్ ఉండాలి. దానికి గాను మనం ఉదయం 11 గంటలకు హాఫ్ అన్ అవర్ వరకు వెయిట్ చేయడం జరిగింది. అయినప్పటికీ 11 గంటల వరకు కూడా మనకు 7 సభ్యులే ఉండడం వలన మళ్ళీ తదుపరి మధ్యాహ్నం 1 గంట వరకు కూడా సమావేశాన్ని వాయిదా వేయడం జరిగింది. మధ్యాహ్నం 1 గంట వరకు మళ్ళీ మనం నోటీస్ బోర్డులో నోటీస్ అతికించి సమావేశాన్ని మళ్ళీ 1 గంటకు స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా మనకు 7 సభ్యులు మాత్రమే హాజరు కావడం జరిగింది. కాబట్టి మనకు ఈ సమావేశానికి సంబంధించినటువంటి 2/3 కోరం మెజారిటీ ఎవరైతే 9 మంది సభ్యులు ఉండాలో లేనందున ఈ ఇచ్చినటువంటి నోటీసు ల్యాప్స్ అయిందిగా తెలియజేసుకుంటూ ఈ సమావేశం డిజాల్వ్ అయిందిగా గుర్తించడం జరుగుతున్నది. దీనికి సంబంధించినటువంటి మొత్తం కూడా కలెక్టర్ గారికి నివేదించడం జరుగుతుంది.
2020 చేర్యాల్లో పురపాలక సంఘం తరఫున ప్రజాప్రతినిధులకు మేము ఎన్నుకోవడం జరిగింది. ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి మేము ప్రజలకు ఎలాంటి సేవ చేయలేని బాధలో మేము ఉండి ఈరోజు చైర్మన్, వైస్ చైర్మన్పై అవిశ్వాస తీర్మానం అనేది స్థానిక జిల్లా అడిషనల్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇష్టానుసారంగా వివరిస్తూ ఎటువంటి వర్కులలో కూడా ఎటువంటి పనుల తీరులలో కూడా వాళ్ళంతూ వాళ్ళు ఒంటెద్దు పోకడ చేసుకుంటూ చేర్యాల ప్రాంతాన్ని కానీ చేర్యాల మున్సిపాలిటీ కానీ భ్రష్టు పట్టించడం జరిగింది. కాబట్టి వారి మీద పూర్తి స్థాయిలో విశ్వాసం లేక ఈరోజు కౌన్సిల్ మెంబర్ 9 మంది మెంబర్స్తో కూడి మేమందరం అవిశ్వాస తీర్మానం అనేది ఇవ్వడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ గారు కూడా మాకు 15 రోజులు గడువు కాలం ఇవ్వడం జరిగింది. 15 రోజులలో ప్రత్యేక మీటింగ్ పెట్టి వారిపై చర్యలు తీసుకుంటామని కూడా మాకు తెలియజేయడం జరిగింది.
ప్రజలకు కానీ చేర్యాల్లో ఉన్నటువంటి ప్రాంత బిడ్డలకు కానీ ఈ చైర్మన్, వైస్ చైర్మన్ ఎలాంటి అభివృద్ధి చెందకుండా మరి వాటిలలో చేయకుండా ఇబ్బందికరంగా చేశారు. కాబట్టి 9 మంది ఏకతాటి మీద సంతకాలు స్వీకరించి కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే 15 రోజుల తర్వాత 21 తారీఖు నాడు నోటీస్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఈరోజు డేటు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈరోజు స్పెషల్ ఆఫీసర్ గారు, ఆర్డీఓ గారు మరియు కమిషనర్ గారు ఈరోజు పెట్టడం జరిగింది. దాంట్లో మేము 12 మంది ఎక్స్ ఆఫీస్ ఓటు ఒకటి, 13 ఓట్లలో మాకు ఇద్దరు కౌన్సిలర్లు మోసం చేసారు. కాబట్టి మేము 9 మంది కంపల్సరీ ఉండాల్సిందే. 9 మంది లేకపోతే 8 మంది అన్నా కంపల్సరీ ఉండాల్సిందే. దాంట్లో మాకు ఇద్దరైతే వ్యక్తులు బీఆర్ఎస్ ఉన్నటువంటి కౌన్సిలర్లు ఇద్దరు అవిశ్వాసం పెట్టాలని చెప్పి మా వెంట వారం రోజులు తిరగడం జరిగింది. అవిశ్వాసం పెట్టాలని 12వ వార్డు పశ్చిమల సతీష్ గారు, అదేవిధంగా 3వ వార్డు కౌన్సిలర్ చంటి గారు, వీళ్ళు మా దగ్గరికి వచ్చి తిరుగుతూ ఉంటే మేము వాళ్ళకి అప్పటికి మేము నమ్మలేదు. మేము కాంగ్రెస్, మీరు బీఆర్ఎస్ అంటే ఏ పార్టీ లేదు, మన చేర్యాల్లో మనం అభివృద్ధి చేసుకోవాలి, మనం ఎవరైనా సరే అని మనం వాళ్ళు చెప్పడం జరిగింది. ఈరోజు మరి మీటింగ్కి ఎందుకు అటెండ్ కాలేదో వాళ్ళకు వాళ్ళ విజ్ఞతకే ఇచ్చి పెడతా ఉన్నాం. డబ్బులు కేవలం చేర్యాల్లో ఉన్నటువంటి ప్రజలకు సేవ చేసేది ఇచ్చిపెట్టి మరి అవిశ్వాసాలు పెట్టాలని చెప్పి తిరుక్కుంటూ డబ్బులకు అమ్ముడు పోయి ఈ రోజు బెంగళూరులో పండుకోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలతోటి ఆటలు ఆడుకుంటే ఖబర్దార్ బిడ్డలారా, మీకు ఇదే మీకు పుట్టగతులు లాస్ట్ మీకు ఈ కౌన్సిలర్ ఎలక్షన్లు గుర్తు పెట్టుకోవాలి. ఇంట్లో ఉన్నటువంటి మా ఆడపడుచుల్ని మా ఇంట్లో ఉన్న ఆడపడుచుల దగ్గరకు వచ్చి సంతకాలు తీసుకుంటూ వీడియోలు తీసుకోవడం జరిగింది. వీళ్ళు ఎక్కడ పోయింది మీ బుద్ధి? విమానం చేశారు. ఇక్కడ ఇలా అవిశ్వాసం పెట్టి ఇలా అధికారాన్ని ఇబ్బంది పెట్టారు. ఇక్కడ ప్రెస్ వాళ్ళని ఇబ్బంది పెట్టారు, పోలీసు వాళ్ళని ఇబ్బంది పెట్టారు. మీరు పోయి అక్కడ గోవాలో మీరు జల్సాలు చేసుకుంటా ఉంటే ఇంతమంది అధికార నాయకు అధికార యంత్రాంగాన్ని మీరు దుర్వినియోగం చేశారు. దీన్ని మీరు వెంటనే ఈ తప్పు మీరు క్షమాపణ చెప్పాలి చేర్యాల ప్రజలకు. మీరు ఎన్ని రోజులైతే అమ్ముడు పోతారో చూస్తాం. రేపు కూడా మీరు వార్డులల్లా పర్మిషన్ లేనటువంటి ఇండ్ల కాడికి పోయి పర్మిషన్ ఇప్పించకుండా మున్సిపల్కు నిధులు మున్సిపల్ పర్మిషన్ తీసుకుంటే నిధులు రాకు దాన్ని అడ్డుకొని మాకే ఇవ్వండి అని చెప్పి లక్ష లక్షలు వసూలు చేస్తారు. రేపటి నుంచి అన్ని బయట పెడతాం. దళిత బంధుల కాడ మీరు డబ్బులు తీసుకున్నారు, అక్కడ మార్కెట్లో డబ్బులు తీసుకున్నారు. ఇవన్నీ మేము బయట పెట్టక కంపల్సరీ పెడతాం. మీరు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ గారు టైం ఇవ్వడం జరిగింది. మీరు ఇప్పుడైనా 1 గంటకు టైం ఇవ్వడం జరిగింది. 1 గంట వరకు స్వచ్ఛతంగా వచ్చి అవిశ్వాసంలో మీరు పాల్గొనాలి. లేకపోతే రేపు చేర్యాల మిమ్మల్ని మీ పుట్టగతులు ఉండకుండా వాట్ల ప్రజలతోటి కొట్టిపిచ్చి తరిమి కొట్టిపిచ్చి ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. ఇది కూడా రాయండి. మేము బహిరంగ మేము ఎక్కడ సంతకం పెట్టమన్నా పెడతాం. ఇంట్లో పర్మిషన్ అవి గట్టిగానే రాయండి. నా వార్డులో రెండో వార్డులో ఇది స్కూల్ నా వార్డు అది. అక్కడ అధికార బలంతో అక్కడ నన్ను అక్కడ రాకుండా శిలాపలకం మీద పేరేయాలి అదొకటి. అక్కడ ఇల్లు కడతా అంటే ప్రూఫ్స్ ఉన్నాయి. ఒక ఇల్లు మీద 50,000 తీసుకుపోయారు. సిఐకి పైసలు ఇస్తా అని చెప్పి 50,000 తీసుకుపోయాడు. గొర్రెలు కాసుకుంటాడు మా బావ అందే బాలరాజు అని సతీష్ పచ్చిమల సతీష్ 50,000 తీసుకుపోయాడు సిఐకి ఇస్తా అని చెప్పి రఘు సార్కి ఇస్తా అని తీసుకుపోయి.
లేకుండా అభివృద్ధి అనేది చైర్మన్ వైస్ చైర్మన్ అనేది సహకరిస్తారనే ఉద్దేశంతో కాంగ్రెస్ బీఆర్ఎస్, కాంగ్రెస్ వాళ్ళు ఐదుగురు కౌన్సిలర్స్, బీఆర్ఎస్ నలుగురు కౌన్సిలర్తో సమిష్టిగా ఎట్టి పరిస్థితుల్లో పదవులు వైస్ చైర్మన్ అయినా చైర్మన్ అయినా ఎవరికైనా రాని తర్వాత ఫస్ట్ వారిని చైర్మన్ వైస్ చైర్మన్ దించాలనే ఉద్దేశంతో అందరం కలిసి అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఇందులో క్రమంగా దాదాపు ఒక 45 రోజుల నుంచి ఈ మన బీఆర్ఎస్ కౌన్సిలర్లో 12వ వార్డు కౌన్సిలర్ పచ్చిమట్ల సతీష్ గారు, 3వ వార్డు కౌన్సిలర్ మంగోలు చంటి గారు పదవులు ఎవరికైనా రాని ఫస్ట్ మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధిలో భాగంగా వీళ్ళిద్దరు చేయబట్టికి మన పట్టణము వెనుకబడిపోయింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని అందరం సమిష్టి కృషితోటి వాళ్ళను గద్దెదించాలనే ఉద్దేశంతో అందరినీ ఏది ప్రలోభ పెట్టడం జరిగింది ఇన్ని రోజులు.
మీకేమైనా ఆఫర్ ఇచ్చారా? అంటే వైస్ చైర్మన్ కానీ చైర్మన్ కానీ అట్లా ఏమన్నా మీకు ఏమన్నా?
అంటే మాకు అంటే ఎవరు ఏ విధంగా చెప్తే ఇంటరు అనే దాన్ని బట్టి వాళ్ళిద్దరే ముందు పడి ఏమైందనంటే ఈ 45 రోజుల కాలంలో కొందరికి కాంగ్రెస్ వాళ్ళకు కూడా ఇష్టం లేకున్నా, లేకపోతే గతంలో ముత్తిరెడ్డి గారు ఉన్నప్పుడు కూడా 3 సంవత్సరాల కాలం పూర్తయిన తర్వాత కూడా పెడదామని అంటే కూడా ఆ మధ్యలో కూడా ఇంతకుముందు ఇప్పటి వరకు ఉన్న చైర్మన్ వైస్ చైర్మన్ దగ్గర కూడా మమ్మల్ని చూపించుకుంటూ కూడా కొంత ఆర్థిక పరంగా లాభాలు పొందడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ 4 ఏళ్ల కాలం పూర్తయిన సందర్భంలో గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి నువ్వు కూడా ముందుండు, వైస్ చైర్మన్ నీకే అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ నేను వాళ్ళ మాటలు నమ్మలేదు. ఎందుకంటే గతంలో చేసిన వాళ్ళు చేసిన నమ్మబలికే మాటలను బట్టి నేను కూడా ఇది కాదు లేకపోతే అనే దాన్ని బట్టి వీళ్ళు 8 మందిని వాళ్ళు సమన్వయం చేసుకున్న తర్వాత నేను చిట్ట చివరిగా వచ్చి సంతకం చేసి వాళ్ళతో పాల్గొనడం జరిగింది. అడిషనల్ కలెక్టర్ గారికి కలవడం జరిగింది.
ఇక్కడ వాళ్ళు రాకపోవడాన్ని ఏ విధంగా చూస్తారన్న? ఇద్దరు
ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే డబ్బులే ముఖ్యం కాదు రాజకీయంలో, వ్యక్తిత్వం ముఖ్యం. ఇప్పుడు మేము కాంగ్రెస్ వాళ్ళు 5గురు వచ్చినా మేము ఇద్దరం, ఇక్బాల్ జుబేదా ఖాతుం గారైనా నేను 5వ వార్డు కౌన్సిలర్ ఆడెపు నరేందర్ గారు నేను రావడం ఎందుకనంటే మేము డబ్బులకు ఆశపడి మేము పెట్టలేదు. చేర్యాల పట్టణ అభివృద్ధిలో భాగంగా ఇదే చైర్మన్ గారు గత హరీష్ రావు గారు ఇచ్చిన వర్కులలో ఎక్కువ శాతం నిధులు పెట్టుకొని కూడా దాన్ని పూర్తిగా సఫలం చేయలేని పరిస్థితి కనిపించింది. అదే వైస్ చైర్మన్ నిమ్మరాజరెడ్డి గారు కూడా 90 లక్షల రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకున్నాడు అభివృద్ధిలో. మిగతా వార్డులలో కొన్ని ఏరియాలలో అభివృద్ధి జరగలేదు. ఇప్పుడు టౌన్ పరిధిలో ఉన్న కొన్ని వార్డులలో ఇదివరకే అయిన అభివృద్ధిలో సీసీ రోడ్లు కూడా మళ్ళీ వాటిపైనే సీసీ రోడ్డు పోయడము అవి చేయడం జరిగింది. మరి ఆమ్లెట్స్ ఉన్న చిట్ట చివరి ప్రాంతాలలో బండపల్లి కానీ, శివాలయం వీధి అయినా సరే, బిడి కాలనీ రోడ్ అయినా సరే ఇవన్నీ కూడా అభివృద్ధి చెందలేదు. దీనికి ఫండ్ పెట్టాలంటే కూడా సహకరించింది లేదు చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ. దాని పరిస్థితుల్లో దాని దృష్టిలో పెట్టుకుని ఆమ్లెట్స్ కూడా డెవలప్మెంట్ లేదని విన్నవించుకున్నా కూడా వారు ఇంకా వేరే వేరే ఈ కౌన్సిలర్ తెలియకుండా కూడా ఒకరిద్దరి సహకారంతో కూడా వాళ్ళ ఇష్టారీతిన ఏది మున్సిపాలిటీ నడిపించడం జరిగింది.
హాజరు కాని కౌన్సిలర్ ఏమన్నా తాయిలాలు పుచ్చుకున్నట్టు ఏమైనా అనుమానం ఉందా ఏమన్నా?
100% డబ్బుల ఆశతోటే మమ్మల్ని ప్రలోభ పెట్టి వాళ్ళు లబ్ధి పొందడం జరిగింది. ఈనాటి వరకు కూడా ఈ రోజు జరిగిన పరిణామాలను బట్టి కూడా పార్టీ పెద్దల సూచనల మేరకు కూడా మమ్మల్ని కూడా రమ్మని జరిగింది. మేము రిజెక్ట్ చేసినాం. ఎందుకనంటే వ్యక్తిత్వం ముఖ్యం, ప్రజలు మమ్మల్ని గుర్తించి ఎన్నుకోబడిన వ్యక్తులం కాబట్టి మేము ప్రజల చింతకే ఉండి విశ్వాసం మేము కోల్పోకుండా మేము డబ్బుల ఆశ చూపించినా లేకపోతే ఏదో మా భవిష్యత్తు ఉంటుంది మాట అనేది ఇచ్చినా కూడా మేము దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా తలొగ్గలేదు. మేము
నరేందర్ గారు కాంగ్రెస్ పార్టీ వైపు పోతురని జనం అనుకుంటారు, దానిపైన మీ స్పందన?
ఇప్పుడు ప్రజలు ఇచ్చిన అవకాశం దాని మీద ప్రజలతోటి ఉంటాం మేము. కానీ ఈ పొమ్మనకుండా పొగబెట్టే విధంగా ఉన్న నాయకులు ఈ మాట అనడం సరైనది కాదు. ఎందుకనంటే 9 మంది కాంగ్రెస్ ఐదుగురు బీఆర్ఎస్ కౌన్సిలర్లు నలుగురం కలిసి ఒక పార్టీలతో సంబంధం లేకుండా వారిని దించాలనే ముఖ్య ఉద్దేశంతో కౌన్సిలర్లు అంటే వాళ్ళు లెక్క చేస్తలేరు, చైర్మన్ వైస్ చైర్మన్ అనే నినాదంతో వీళ్ళు ముందుకు తీసుకురావడం వల్ల ఆ కమిట్మెంట్తోనే ముందుకు వెళ్ళడం జరిగింది. కానీ పార్టీలు మారడము ఇది అనేది ఏది లేదు. అది మా నాన్నగారు కూడా సీనియర్ నాయకులు, గతంలో జరిగిన 4 సంవత్సరాలు 5 సంవత్సరాల క్రితం జరిగిన పరిణామాలు అనేటివి చేర్యాల పట్టణ ప్రజలకు, జనగామ నియోజకవర్గ ప్రజలకు కూడా అంతా తెలుసు. మాది మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్ కుటుంబమే మాది. కాకపోతే గత 4-5 సంవత్సరాల క్రితము నేను ఒక యూత్ కాంగ్రెస్ మండల ప్రెసిడెంట్ చేయడం వల్ల దాంట్లో ఉన్న యాక్టివిటీస్ వల్ల కూడా ఇక్కడ దాకా ఇది ఈ పార్టీలోకి వచ్చే విధంగా కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం జరిగింది. తర్వాత కూడా మేము కూడా మా ఫ్యామిలీ కూడా మా ఏది ఏ విధంగానైనా కూడా మేము కమిట్మెంట్తో కూడా ప్రజలతోటి పనిచేసే తత్వం మాది. కానీ మా ఇబ్బందులు కొన్ని ఇబ్బందుల రీత్యా కూడా మేము రావడం జరిగింది. అదే కమిట్మెంట్తో కూడా పార్టీకి పనిచేయడం జరిగింది. కానీ పార్టీ మాత్రం మాకు తగిన గుర్తింపు ఇవ్వలేదు. అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న అదే కౌన్సిలర్ అయ్యేవాళ్ళం. ఒక కాన్స్టిట్యున్సీ నాయకుడుగా మా నాన్నగారు ఆడపచంద్రయ్య గారు మా కొమరవెల్లి దేవస్థానం మాజీ చైర్మన్, ఆ విధంగా చూసినా కూడా ఎక్కడ కూడా అది మంచి గుర్తింపు ఇవ్వలేదు. ఆఖరికి ఇదే గతంలో ఉన్న ఎమ్మెల్యే గారు కూడా చైర్మన్ ఇస్తా అని చెప్పిండు, మార్కెట్ చైర్మన్ ఇస్తా అని చెప్పిండు, మున్సిపల్ చైర్మన్ ఇస్తా అని చెప్పిండు. ఆఖరికి వైస్ చైర్మన్ అనే మాటతో కూడా ఒక్క సామాజిక వర్గానికే మా చైర్మన్ వైస్ చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా కూడా పార్టీ కమిట్మెంట్ కూడా ఇప్పటి వరకు కూడా పనిచేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రజెంట్ ఎమ్మెల్యే పల్లారాజేశ్వర రెడ్డి గారు కూడా భవిష్యత్తు ఉంటుంది అదే చెప్తాను కరెక్టే. ఇంత దూరం వచ్చిన తర్వాత కూడా మేము డిజాల్వ్ అయ్యి మేము ఏది పార్టీకి అనుకూలంగానే చేసిన తదుపరి ఇప్పుడు కాంగ్రెస్ నాయకులను కూడా మేము మోసం చేసినట్టు ఉంటుంది, చేర్యాల పట్టణ ప్రజలను కూడా మోసం చేసే విధంగా ఉంటుందని చెప్పేసి జుబేదా ఖాతుం గారైనా నేనైనా కూడా ఒక కమిట్మెంట్తోని మేము ఇవాళ పురపాలక సంఘానికి అటెండ్ కావడం జరిగింది. దాంట్లో 7 మంది మేము అవిశ్వాసంలో పాల్గొనడం జరిగింది. ఆ ఆర్డీఓ గారు చెప్పిన దాన్ని బట్టి 2/3 ఉండాలనే దాన్ని బట్టి ఎక్స్ అఫీషియో సభ్యులు 13 మంది తోటి కలుపుకుంటే 2/3 అంటే ఇంచుమించు 9 అప్రాక్సిమేట్లీ 9 మంది కంపల్సరీ ఉండాలని చెప్పారు. దానిలో భాగంగా సరే పార్టీ నాయకులు ముందే ప్లాన్ వేసుకొని వాళ్ళిద్దరిని పచ్చిమట్ల సతీష్ గారు 12వ వార్డు కౌన్సిలరు విత్ మంగళ చంటి 3వ వార్డు కౌన్సిలర్ గారు వారిని తప్పేయడం జరిగింది. ఈ విషయంలో వారి విజ్ఞతగా విడిచిపెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు జరిగిన పరిణామం అంతా వాళ్ళు ముందుకు తీసుకొచ్చింది. అది ఏ కాంగ్రెస్ కౌన్సిలర్లకు కానీ, ఇప్పుడున్న జుబేదా ఖాతుం గారు కానీ, లేకపోతే నేను ఆడెపు నరేంద్ర 5వ వార్డు కౌన్సిలర్గా నన్నైనా కూడా ప్రలోభ పెట్టింది వాళ్ళు. అది సరైన పద్ధతి కాదని నేను అంటున్నాను. వాళ్ళ విజ్ఞతకే విడిచిపెడుతున్నాను నేను. అది ప్రజలు గమనిస్తుంటారు, చేర్యాల పట్టణ ప్రజలు కూడా గమనిస్తారు.
మా స్పందన ఏంటంటే, మన ఎమ్మెల్యే గారు ముత్తిరెడ్డి అప్పుడు మాజీ ఎమ్మెల్యే అయినా ఇవాళ పల్లారాజేశ్వరరెడ్డి అయినా వందల కోట్లు పెట్టి గెలిచిండు. ఇవాళ డబ్బుతో కొన్నాడు వీళ్ళందరినీ. డబ్బుతో కొని దాదాపు 15 నుంచి 25 లక్షల వరకు కొని ఇలా మన కౌన్సిలర్లను ఎక్కడనో తీసుకుపోయి ఇక్కడ ఇవాళ అవిశ్వాసాన్ని భంగం చేసిండు. అది ఎవరో కాదు, కౌన్సిలర్ కాదు, ఇవాళ ప్రధాన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు మన పల్లారాజేశ్వరరెడ్డి ఆయన అరాచకవాది. ఎందుకంటే కోట్ల రూపాయలు ఉన్నాయని చెప్పి ఇవాళ మున్సిపల్ ఆగం చేసి 25 లక్షలు 30 లక్షలు పెట్టి ఇలా వీళ్ళందరినీ ఆగం చేసి ఈ అది చేశారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నమ్మిర్రు. ఎందుకంటే ఈ ప్రజల కోసము ఆ అవిశ్వాసం పెడతారు కాబట్టి మేము గుడ్డిగా సంతకాలు పెట్టారు. వాళ్ళు తెలుగు వాళ్ళు కాదా, కానీ గుడ్డిగా మనం అందరం పార్టీలు వద్దు ఏదొద్దు అని చెప్తే నమ్మి వాళ్ళు సంతకాలు పెడితే ఎమ్మెల్యే డబ్బుతో అహంకారంతో పల్లారాజేశ్వరరెడ్డి గారు 20 నుంచి 30 లక్షలు పెట్టి ఇలా వాళ్ళను గైబ్ చేసి ఇవాళ భంగం చేసిండు. ఇలా వాళ్ళే కాదు, ఇలా చేర్యాల పట్టణ ప్రజలందరినీ కూడా ఆగం చేసిండు డబ్బుతోని. చేర్యాల జనగామ నియోజకవర్గ డబ్బు పెట్టి ఎట్లయితే అది చేసిండో ఇలా మున్సిపల్ కూడా అదే పద్ధతిగా చేసిండు అని చెప్పి ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ పార్టీగా మేము చెప్తాం.
మున్సిపల్ ఆఫీస్ కూలగొట్టి కొత్త ఆఫీసు కట్టారు, అది ఏ విధంగా నిర్మాణం లేదు, దానిపై మీరేమంటారు?
మున్సిపల్ ఆఫీసు కూలగొట్టడం ఒక ప్రధాన పార్టీ ఒక నాయకుడు అప్పుడు మేమంతా ఓటేసినాం. ఒకప్పుడు ఒక అధికారి ఉన్నాడు, అధికారం నమ్మి ఓటేస్తే అధికారి ప్రభుత్వంతో సీఎంతో ఉన్నా అని చెప్పి అహంభావంతో ప్రతిపక్షాల మీద దాడులు చేస్తుంటూ, ప్రతిపక్షాలు అడిగితే దాడులు చేస్తూ రాత్రి రాత్రి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి గారు ఇక్కడ ప్రధాన పార్టీ మాజీ ఒక అధికారి, ఆయనే అరాచకవాది, తెల్లందా కూలగొట్టి మున్సిపల్ ఆఫీసును కూలగొట్టి రాత్రి ఆదివారం నాడు కూడా రాత్రి 12 గంటలకు సామాన్ తీసుకుపోయి అక్కడ పెట్టమని పెట్టిండు. ఆయన సొంతంగా అది ప్రజలు ఎదిరించారు. ఇవాళ ఎవ్వరు లేరు. రాబోయే రోజుల్లో వాళ్ళని తల్లి తరిమి తరిమి కొట్టే రోజులు కూడా వస్తాయి. కొద్ది రోజులు ఇలా పార్టీ మారింది, ప్రభుత్వాలు మారినాయి, ప్రజలు తలుచుకుంటే వాళ్ళు ఇలా ఈయన గెలిచిండు కాబట్టి కొద్దిగా అయినా ఇవాళ పల్లారాజపేట గెలిస్తే కూడా ఇంకా అరాచకం ఆగలే. అంతా ఊళ్ళ పొంటి గ్రామాల పొంటి చేర్యాల కూడా ఇంకా అరాచకాలు నడుస్తున్నాయి. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఓడిపోయాడు, అయినా కానీ పాపం ఆయన ఓడిపోయి ఆయన ఉన్నాడు. ఇవాళ వీళ్ళు దాడులు చేస్తూ ఉన్నారు. టీఆర్ఎస్ పార్టీ గుండాయుధం, రాష్ట్రం నుంచి గ్రామం దాకా గుండాయుధం, మెసులితే దాడులు, పోలీసు యంత్రాంగాన్ని పెట్టుకుని తొక్కించుకుంటూ దాడులు చేయడం కరెక్ట్ కాదు. రాబోయే రోజుల్లో పల్లారాజేశ్వరరెడ్డి గారు కూడా తగిన బుద్ధి చెప్పే రోజులు వస్తాయని చెప్పి all India forward bloc party Telangana రాష్ట్ర కమిటీ తరఫున కూడా హెచ్చరిస్తున్నాం.
గ్రామ పంచాయతీ పర్మిషన్తోనే ఒక ఫంక్షన్ హాల్ కట్టారని చెప్పి స్వయంగా కౌన్సిలర్లే ఆరోపిస్తున్నారు. సామాన్యుడు ఇల్లు కట్టుకుంటే మున్సిపల్ పర్మిషన్ కావాలని చెప్పేసి ఇప్పుడు కమిషనర్ గారు కానీ ఆ చైర్మన్ గారు కానీ వాళ్ళు ఒక ప్రజలు ఇబ్బంది పెడుతున్నారు. కేవలం గ్రామ పంచాయతీ పర్మిషన్ తోటి మున్సిపల్ అయినాక ఒక ఫంక్షన్ హాల్ కట్టిన స్వయంగా కౌన్సిలరే అన్నారు. దీనిపై మీరేమంటారు?
అది వాస్తవమే. ఇప్పుడు ఒక వైస్ చైర్మన్ ఉండి ప్రజలకు వచ్చే డబ్బును, మున్సిపల్ ఆఫీసుకు వచ్చే డబ్బును వృధా చేసి ఒక వైస్ చైర్మన్ అని చెప్పి అహంభావంతో ప్రభుత్వ డబ్బును కుమ్మక్కై డబ్బును వచ్చే డబ్బును కాకుండా ఆయన సొంతంగా పర్మిషన్ లేకుండా కట్టుకున్నాడు. అది వాస్తవమే. నిమ్మరాజిరెడ్డి గారు కట్టుకున్నాడు. అదేవిధంగా దాన్ని వెంటనే కూల్చాలి. అదేవిధంగా ఇంకా కూడా కొన్ని ఉన్నాయి మున్సిపల్ పర్మిషన్ లేని గ్రామ పంచాయతీ సంబంధించిన పర్మిషన్ లేని ఉన్నాయి. వాళ్ళ టీఆర్ఎస్ పార్టీ అండదండలతో వాళ్ళు కట్టుకున్నారు తప్ప అసొంటి కమిషనర్ గారు వెంటనే, మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే రాజేశ్వర్ గారు స్పందించి అవి కూల్చాలి. ఆయన కూడా రాజేశ్వర్ గారు మున్సిపల్ కమిషనర్ రాజేశ్వర్ ఏంటంటే ఆయన కూడా కొన్నిటికి పార్ట్నర్ ఉన్నాడని తెలుస్తుంది నాకు గతం నుంచి. కుమ్మక్కై ప్లాట్లలో పార్ట్నర్ ఉండే అధికారి ఉన్నాడు ఎవడన్నా ఈ రోజులలో లేరు. అటువంటి అధికారి ఇక్కడ ఉన్నాడు. ఏ పార్టీ వస్తే వాని కొమ్ము కాస్తా ఉన్నాడు. నిన్న మన టీఆర్ఎస్ పార్టీ కొమ్ము కాసిండు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి మోకరిల్తాడు. మరి ఏం చేస్తాడు? ప్రభుత్వానికి మోకరిల్తాడు. ఇవాళ ఒక అధికారి ఉండి నెలకు 1,50,000 జీతం తీసుకునేటోడు ఇవాళ పొత్తు ప్లాట్లల్లో భూములలో పొత్తులు పెట్టి నడిపిస్తా అంటే పేద ప్రజలు ఏం కావాలని చెప్పి తెలియజేస్తున్నాం. వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
చేర్యాల అభివృద్ధిపై అనుమానాలు ఉన్నాయి, అభివృద్ధి జరుగుతలేదని చెప్పేసి గత 15 రోజుల కింద చేర్యాల మున్సిపల్ అవిశ్వాసం పెట్టారు. అవిశ్వాసం పెట్టినటువంటి వ్యక్తులే ఇలా అవిశ్వాస తీర్మానం నెగ్గించుకోవడానికి రాలేదు. దానిపై యొక్క మీ పార్టీ వైపు నుంచి స్పందన ఏదో?
చేర్యాల పట్టణ ప్రజలు వీరు చేర్యాల పట్టణాన్ని అభివృద్ధి చేస్తారని భావించి వారిపై నమ్మకంతో ఓట్లేసి వారిని గెలిపించడం జరిగింది. వారు గెలిపిస్తే ప్రజా సమస్యలను పూర్తిగా పక్కన పెట్టారు. చేర్యాల పట్టణం పరిస్థితి పేరు పెద్ద ఊరు దిబ్బ అన్న చందంగా మారింది. ఎక్కడేసిన గొంగడు అక్కడనే ఉంది. ఎలాంటి అభివృద్ధి కూడా నోచుకున్నటువంటి పరిస్థితి ఈ చేర్యాల పట్టణంలో కనబడతా ఉంది. గత డిసెంబర్ నెలలో వారు వారి చైర్మన్, వైస్ చైర్మన్ గారు ఏమాత్రం పట్టించుకుంటలేరు. వారు వ్యాపారాల మీద కానీ, రియల్ ఎస్టేట్ల మీద కానీ వారు ఎక్కడ పర్మిషన్ ఇవ్వాలి, ఏం తీసుకోవాలి, ఏం చేయాలి అనేది ఒక డబ్బులు ఆశించి వారు రాజకీయాలు చేస్తున్నారు తప్ప చేర్యాల పట్టణంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి వాటిని పరిష్కరించాలనే దిశగా ఆలోచన లేదు వాళ్ళకు. అవిశ్వాసం, కొంతమంది కౌన్సిలర్లు ఎట్లా తయారయ్యారంటే అవిశ్వాసం అని పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి కుమ్మక్కై వారు ఇచ్చేటువంటి తాయిలాలకు ఆశపడి ఈరోజు మళ్ళీ వాళ్ళకే దొంగ దొంగ అన్నట్టుగా వాళ్ళే పోయి మిగతా కౌన్సిలర్లను రెచ్చగొట్టి అవిశ్వాసం పెట్టి గత డిసెంబర్ 2023 డిసెంబర్లో 19 నాడు ఈ కాంగ్రెస్కి సంబంధించినటువంటి కౌన్సిలర్లు 5గురు, బీఆర్ఎస్కు సంబంధించినటువంటి 4 కౌన్సిలర్లు కలెక్టర్ గారికి పోయి అవిశ్వాస తీర్మానం పెట్టారు చైర్మన్, వైస్ చైర్మన్ మీద. ఈ 9 మంది ఒకే తాటిగా ఉండాలని నిర్ణయం చేసుకున్నారు. చేర్యాల ప్రాంతం అభివృద్ధి చెందాలని కొంతమంది కౌన్సిలర్ల అభిప్రాయం మేరకు అందరూ ఒకటైనటువంటి క్రమంలో ఈ నెల 19 ఈ రోజుకు వాయిదా వేయడం జరిగింది. ఈరోజు వాళ్ళ అవిశ్వాసం ముందుటికి ఆఫీస్కు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంది. అవిశ్వాసం ముందు హాజరు కాకపోవడంతో ఇద్దరు కౌన్సిలర్లు మరి వాళ్ళ క్యాంపు రాజకీయాలు చేస్తూ ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ధిక్కరిస్తూ వారు డబ్బే ధ్యేయంగా అనే పద్ధతిలో ఈరోజు వాళ్ళు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా 2 సార్లు జరిగినటువంటి పరిస్థితి ఉంది. ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. అంటే వీరు ఎందుకోసం వీళ్ళకి ఇచ్చినటువంటి పదవిని ఏ రకంగా వాడుకుంటుర్రో, ప్రజలకు ఏం మేలు చేస్తుర్రో అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొంతమంది కౌన్సిలర్లు అయితే బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు దళిత బంధు పెట్టిస్తాను, ఒక్కొక్కరి దగ్గర 2 లక్షలు 3 లక్షల దాకా డబ్బులు వసూలు చేస్తూ ఉన్నాడు. చేర్యాల్లో విపరీతంగా కోడై కూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ప్రజలకు ఎవరైనా పేద ప్రజలకు సంక్షేమ పథకాలు ఉచితంగా అందజేయాలి తప్ప వీళ్ళు డబ్బులకు ఆశపడి ఎమ్మెల్యే కొంతనట, వీళ్ళకి కొంతనట, ఇట్లా వాటాలు తీసుకుంటూ పేద ప్రజల రక్తాన్ని ఈరోజు పీల్చుకుతింటున్నటువంటి పరిస్థితి ఉంది. ఒక బిల్డింగు ఈరోజు సామాన్య ప్రజలు బిల్డింగు కట్టుకోవాలన్నా, ఒక ఇల్లు కట్టుకోవాలన్నా పర్మిషన్ల కోసం లక్షల లక్షలు వసూలు చేస్తూ ఉన్నారు. ఎందుకోసం వసూలు చేస్తున్నారో అర్థం కావన్నటువంటి పరిస్థితి ఉంది. అంగడి బజార్లో ఒక్కొక్కరు బండ్లు పెట్టుకోవడాన్ని, కిరాణా కొట్టు నడుపుకోవాలన్నా కానీ వీరి అనుమతి లేనిది, కౌన్సిలర్ల అనుమతి లేనిది వాళ్ళు ఏ షాపు కూడా పెట్టడానికి వీలు లేకుండా ఈరోజు ఆ రకంగా అరాచకాలు చేస్తూ వారి దగ్గర ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి చేర్యాల పట్టణంలో కొంతమంది కౌన్సిలర్లు వ్యవహరిస్తున్నటువంటి తీరును ప్రజలు చీకొడతా ఉన్నారు. ప్రజలకు అర్థమవుతా ఉంది. ఈరోజు ఎందుకు అవిశ్వాస తీర్మానంలో సంతకం పెట్టి కలెక్టర్కి ఇచ్చారో, ఈరోజు మరే అదే వైస్ చైర్మన్ చైర్మన్కి ఎందుకు కుమ్మక్కై క్యాంపు రాజకీయాలకు వెళ్ళారో ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే రోజుల్లో కూడా అటువంటి కౌన్సిలర్లను అమ్ముడు పోయేటువంటి వారిని ప్రజలు చీదరించక తప్పకు, చేర్యాల పట్టణంలో వారిని బహిష్కరించక తప్పదని సిపిఐ పార్టీగా మేము అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం.